మన జ్యోతిష్య శాస్త్రానికి, వాస్తుశాస్త్రానికి మూల పురుషులు మహర్షులు, దేవతలు. వాస్తుశాస్త్ర పితామహుడు విశ్వకర్మ. దేవతల ఆయుధాల నుండి సువర్ణలంక దాకా వాస్తుపరంగా నిర్మించిన వ్యక్తి విశ్వకర్మ. భృగు మహర్షి జ్యోతిష్య శాస్త్రవేత్తలకు, పండితులకు గురువు. భృగు మహర్షి ఒక గొప్ప హైందవ జ్యోతిష్య శాస్త్రవేత్త పితామహుడు. వీరి మొదటి జ్యోతిష్య గ్రంథమే భృగు సంహిత. ఈ గ్రంథంలో అన్ని రకాల జీవుల గురించి, భూత భవిష్యత్ వర్తమాన కాలాల గురించి, 50 లక్షల ప్రాణుల గురించి వ్రాయబడ్డ గ్రంథం. జ్యోతిష్య శాస్త్రవేత్తలకు గురువు భృగు మహర్షి ధర్మశాస్త్ర ప్రవక్తగా కాత్యాయనుడు పేర్కొన్నారు. మహర్షుల్లో కూడా ఈర్ష్యాభావాలు ఉండేవి. మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరు చెడ్డవాళ్ళమనే అంటూ ఉంటారు. ఇతరులకు నచ్చాలంటే నటిస్తూ బతకడం కన్నా మనకు నచ్చినట్లుగా మంచిగా బ్రతకడమే మంచిది అనే సందేశంతో ఈ శాస్త్రం అనేటటువంటిది ప్రారంభమైంది. అయితే ఒకనాడు సరస్వతీ నది తీరాన మహర్షులు సత్కర్మలు ఆచరించి పిమ్మట మాటల సందర్భంలో త్రిమూర్తుల్లో ఎవరు గొప్ప అనే సంశయం వచ్చింది. త్రిమూర్తులు గుణగణాలు ప్రాశస్త్యమును పరిశీలించిన పిదప ఈ సమాధానం ఇచ్చుట మహర్షులందరూ కూడా భృగు మహర్షి, బ్రహ్మదేవుని మానసపుత్రుడైనటువంటి ప్రజాపతి, సప్త మహర్షుల్లో ఒకరు, మొట్టమొదటి జ్యోతిష రచయిత, వేదకాలంలో రచించినటువంటి భృగు సంహిత కర్త భృగు మహర్షి బ్రహ్మ హృదయం నుండి ఉద్భవించినటువంటి నవబ్రహ్మల్లో ఒకరు. భృగువు మహర్షి కంటే కూడా గొప్ప జ్ఞాని లేడు, అంత జ్ఞాని లేడు, అంత ఉద్రేకపూరితమైనటువంటి మనసు కలవారు. విశ్వామిత్రుల తర్వాత భృగు మహర్షే అని వారే అనుకొని వారికి కొన్ని లోపల భయపడి, భౌతికంగా ఆయనకు భయపడి ఆయనను అనుసరించేవారు. మనసులో కలవరపడిన ఆయనను ఆనందపరచలేకపోతే ఆయన కోపమునకు శాపమునకు భయపడి అనుసరించేవారు శిష్యులు, ఇతర బృందం. ఒకసారి మహర్షుల నిజ దైవము ఎవరో తెలుసుకునేందుకు బ్రహ్మదేవుడు పరమేశ్వరుడు విష్ణుమూర్తి దగ్గరకు భృగు మహర్షి వెళ్ళడం, అక్కడ విష్ణువు ద్వారా తన అహంకారము పరాభవము నశించడం జరిగింది. ఈ విధంగా జ్యోతిష శాస్త్రానికి కొన్ని ఫలితాలు వచ్చినాయి. కొన్ని విషయాలు వినకపోవటం చెవులకు మంచిది, కొందరి గురించి ఆలోచించకపోవటం మనసుకు మంచిది, కొంతమంది గురించి మాట్లాడకపోవటం నోటికి మంచిది. ధర్మం అందరినీ కాపాడే దైవం లాంటిది. ఆ ధర్మం అందరినీ నాశనం చేసే రాక్షసి లాంటిది. అందుకే ధర్మో రక్షతి రక్షిత అన్నారు. కాబట్టి జ్యోతిష శాస్త్రానికి మూల పురుషులు భృగు మహర్షి. అయితే ఈరోజు కర్కాటక రాశి గురించి కొన్ని ఫలితాలు తెలుసుకుందాం. విశ్వావసు నామ సంవత్సరంలో పునర్వసు 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాలు, మొత్తం 9 పాదాలు కలిసి కర్కాటక రాశి కిందకి వస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. ఈ రాశి వారికి 2025 మార్చి వరకు కూడా అష్టమ శని జరిగింది. అష్టమ శని జరగటం వలన కొన్ని ఆర్థిక ఇబ్బందులు, కొన్ని వృత్తి ఉద్యోగ స్థానాలలో చికాకులు, కొన్ని కుటుంబ కలహాలు, ఇవన్నీ కూడా కొన్ని జరగటం జరిగింది. రేపు 2025 మార్చిన అష్టమ శని కర్కాటక రాశి వారికి తొలగిపోతుంది. తొలగిపోయి శని 9వ స్థానంలోకి సంచారం ప్రారంభమవుతుంది. గురువు వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి సంచారం మొదలవుతుంది మే 15వ తారీఖు నుండి. అదే రోజు ఒక నదికి పుష్కరం వస్తుంది. కాబట్టి ఏమిటంటే ఎప్పుడైతే శని 9వ స్థానంలో సంచారం మొదలు పెడుతున్నారో, ఈ సంచారం మొదలవ్వగానే శుభకార్యాలు చేయటానికి కానివ్వండి, శుభకార్యాలను గురించి ధన వ్యయం జరగటానికి కానివ్వండి, గురువు వ్యయస్థానంలో సంచారం వలన గృహమునకు శుభాలు, శుభ విషయాలు, ధనం వెచ్చించడం జరుగుతుంది. ఆరోగ్యంపై మాత్రం కొంత శ్రద్ధ తప్పక ఉండాలి. దైవారాధన, తీర్థయాత్రలకు ధనాన్ని వెచ్చించటం జరుగుతుంది. ఈ సంవత్సరంలో మానసిక సంతృప్తి, సమాజంలో గౌరవం విషయంలో మీరు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఉదర వ్యాధులు రావటానికి కొన్ని ఎముకలు, కొన్ని ఫైల్స్ కంప్లైంట్ వచ్చేటటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి కుటుంబంలో సామరస్య వాతావరణం పెరుగుతుంది మరియు ఆనందదాయకమైనటువంటి జీవితం ఇంతకు ముందు కంటే కొంత ఉపశాంతి కలుగుతుంది. మంచి జీవనం అనుభవిస్తారు. ఉదర సంబంధము రుగ్మతలతో అవకాశం వస్తుంది. వైద్యపరమైనటువంటి కొన్ని ఖర్చులు పెరుగుతాయి. గృహ విషయంలో సంతోషము, కొంతమంది నూతన బంధువుల యొక్క రాక శుభవార్తలు వింటారు. అయితే మీరు ఏదన్నా స్థిర చరాస్తులు కనుక అమ్ముకునేటట్లయితే మీరు అమ్ముకునేటటువంటి రేటు వస్తుంది. ఆర్థికంగా కొంత స్థిరపడతారు. చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాలలో ఇంతకు ముందు కంటే కొంత లాభదాయకంగా ఉంటుంది, ఆనందదాయకంగా ఉంటుంది. ఎప్పుడైతే గురువు మే 15వ తారీఖు నుంచి వ్యయస్థానంలోకి వస్తాడో, ఈ వ్యయస్థానంలోకి రావటం వలన స్థిరచర ఆస్తుల యొక్క అమ్మకాలు జరుగుతాయి. పోతే కొన్ని బంగారపు వస్తువులు కూడా అమ్మటం కానివ్వండి, కొనటం కానివ్వండి, లేదా కొన్ని స్థిరచరాస్తులు క్రయ విక్రయాలు జరుగుతాయి. ఎందుకంటే గురువు వ్యయస్థానంలో ఉన్నప్పుడు శుభ సంబంధమైనటువంటి వ్యయాలు చేయించుతాడు. కాబట్టి శుభ సంబంధమైనటువంటి వ్యయాలు అంటే ఏమిటి? మీరు ఒక తీర్థయాత్రలు వెళ్ళటం, లేదా ఒక శుభకార్యం నిర్వహించటం, లేదా ఒక వస్తువులు ఇంట్లో విలాస వస్తువులు కానీ బంగారపు వస్తువులు కానివ్వండి కొనటం, ఈ విధమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. మే 18వ తారీఖున రాహుకేతువులిద్దరూ కూడా ఒకరు కుంభరాశిలోకి ఒకరు సింహరాశిలోకి సంచారం చేయటం వలన, ఒకళ్ళు ద్వితీయ స్థానంలోనూ ఒకళ్ళు అష్టమ స్థానంలో సంచరించటం వలన తల, కళ్ళు, ఉదరమునకు సంబంధించినటువంటి కొన్ని ఆరోగ్య లోపాలు వస్తాయి. కాబట్టి మీరు ఆరోగ్యపరంగా తల, కళ్ళు, ఉదరము, ఎముకలకు సంబంధించినటువంటి సమస్యలు వస్తాయి. వాహనాలు నడిపేటప్పుడు కొన్ని జాగ్రత్తగా నడపండి. కాకపోతే ఏది ఏమైనప్పటికీ ఈ జరిగినటువంటి శని మార్చి 29వ తారీఖు మారేటటువంటి శని 2.5 సంవత్సరాలు అదే రాశిలో ఉంటారు. కాబట్టి గురువు మే 15వ తారీఖు నుంచి మళ్ళీ మే 15వ తారీఖు వరకు కూడా మిథున రాశిలోనే సంచరిస్తారు. కాబట్టి మీకు వృత్తి ఉద్యోగాల రీత్యా బాగుంటుంది. వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి చెయ్యండి, అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా విద్యాస్థానంలో అభివృద్ధి చెందుతారు. మామూలుగా కొంతమందికి గవర్నమెంట్ ఉద్యోగస్తులకు స్థానచలనం, మంచి ప్రదేశాలకు స్థానచలనం జరుగుతుంది. కొంతమందికి ఉద్యోగం లేని వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆ వచ్చినటువంటి అవకాశాలు కూడా ఆనందదాయకంగా ఉంటాయి. అయితే ఈ గురువు ఎప్పుడైతే వ్యయ స్థానంలో సంచరిస్తున్నాడో మీకు ఆదాయానికంటే కూడా వ్యయం ఎక్కువ అవుతుంది. కాకపోతే ఆ వ్యయస్థానాధిపతి అయినటువంటి బుధుడు, గురువు ఇద్దరూ శుభగ్రహాలు అవ్వటం వలన మీ చేతి ద్వారా ఖర్చు అయ్యేటటువంటి డబ్బు అది సద్వినియోగమైన ఖర్చుకే ఉపయోగపడుతుంది తప్ప దుర్వినియోగం దుబారా కాదు. కాబట్టి ఏమిటంటే ఈ రాశివారు సాధ్యమైనంత వరకు ఉదయం పూట పొద్దున్నే నిత్య దీపారాధన చేసుకోండి. అమ్మవారి స్తోత్రాలు నిత్యం పఠనం చేసుకోండి. ఎందుకంటే ద్వితీయ అష్టమ స్థానాలలో రాహుకేతువులు ఇద్దరి సంచారం వలన కొన్ని ఆర్థిక ఇబ్బందులు, చికాకులు, టెన్షన్లు వచ్చినప్పటికీ గురుశనులు ఇద్దరూ కొద్దిగా బలంగా ఉండటం వలన వాటిల్ని అధిరోహిస్తారు. అందువలన రాహుకేతువులు ఇద్దరూ బలహీనంగా ఉండటం వలన దుర్గా అమ్మవారిది కానీ, అన్నపూర్ణ అమ్మవారిది కానీ, రాజేశ్వరి అమ్మవారి స్తోత్రాలు కానీ నిత్యం పఠించండి. నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యండి. మీకు అవకాశం ఉన్నంత వరకు దైవ సాన్నిధ్యంతో, దైవ ప్రేరణతో కొన్ని స్తోత్రాలు అవి చదువుతూ ఉండండి. చదువుతూ ఉంటే మీకు దైవ బలం వలన గ్రహ బలం తగ్గి ఈ విశ్వావసు నామ సంవత్సరం కానివ్వండి, నెక్స్ట్ రాబోయే సంవత్సరం కానివ్వండి, మీకు కొద్దిగా ఉత్తమ ఫలితాలు ఉంటాయి. ఏది ఏమైనా గతించిన దానికంటే రాబోయేటటువంటి పీరియడ్ కొంతవరకు పర్వాలేదు. కాబట్టి ఏమిటంటే మీరు దైవ బలం వలన ఎప్పుడూ కూడా గ్రహ బలం తగ్గుతుంది. కాబట్టి ఈ విధంగా కొన్ని ఉపశాంతులు చేసుకొని శివాలయంలో ఏకాదశ రుద్రాభిషేకం కూడా చేయించండి. చేయించి సాయంత్రం పూట ఉదయం సాయంత్రం 6 గంటల నుంచి 7:30 లోపల ప్రదోష కాలంలో అవకాశం ఉన్నప్పుడు మీకు దగ్గరలో ఏ దేవాలయం అయితే ఉంటుందో ఆ దేవాలయంలో 11 ప్రదక్షిణాలు చేయండి. మీకు మంచి జరుగుతుంది. మీరు అనుకున్నటువంటి కోరిక సిద్ధిస్తుంది. విద్యార్థులకి బాగుంటుంది. వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి. వృత్తి ఉద్యోగాలలో ఉండేటటువంటి వారికి బాగుంటుంది. రాజకీయాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఇంకా కొద్దిగా ఇంప్రూవ్మెంటేషన్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. పోతే గర్భిణీ స్త్రీలు కొంత జాగ్రత్తగా ఉండండి. మీకు ఫ్రీ డెలివరీ అయ్యేటటువంటి అవకాశాలు కూడా కొన్ని ఉన్నాయి. కాకపోతే పుత్ర సంతానం కలగడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఏది ఏమైనప్పటికీ కొంత మీరు గర్భస్రావము జరగకుండా ఉండడానికి కొన్ని ప్రయత్నాలు జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే సంతానకారకుడైనటువంటి గురువు ఏ స్థానంలో ఉండటం వలన సంతానానికి సంబంధించిన విషయంలో కొద్దిగా నష్టాలు జరగకుండా ఉండేందుకు బెడ్ రెస్ట్ తీసుకోవటం ఉత్తమం. కాబట్టి ఈ విధంగా కర్కాటక రాశి వాళ్ళకి ఇంతకుముందు జరిగిన దానికంటే అన్ని విధాలుగా బాగుంది. కాబట్టి సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. కాశీనాథం సుబ్రహ్మణ్యం, జ్యోతిష్య వాస్తు ప్రవీణ, గాంధీనగర్, విజయవాడ 3 9949301682. Astrological Research Institute in Bombay in PG. శుభం భవతు, శుభం భవతు, శుభం భవతు.